Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
IT bill 2025 పాత IT బిల్లుకు స్వస్తి. త్వరలో కొత్త IT bill చట్టరూపం దాల్చబోతోంది. ఇందుకు సంబంధించిన bill A to Z complete అయింది. ఇక పార్లమెంటు ముందుకు రావటమే తరువాయి. మరి కొత్త బిల్లులో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయి? బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ చెప్పినట్లు ఆదాయపు పన్ను చట్టంలో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయా? అసలు పాత బిల్లు రూపురేఖలేంటి? కొత్త బిల్లులో తీసుకొచ్చిన కొత్త అంశాలేంటి?
కొత్త IT బిల్లుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. బిల్లును గురువారం లోక్సభలో ప్రవేశపెట్టేందుకు కేంద్రం సిద్ధమవుతోంది. ప్రస్తుతం అమల్లో ఉన్న దశాబ్దాల నాటి ఆదాయ పన్ను చట్టం స్థానంలో trust based self assessment and simplified tax విధానాన్ని తీసుకురానున్నట్టు ఇటీవలే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో తెలిపారు. అందుకు అనుగుణంగా కొత్త IT bill కేంద్రం రూపొందించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న ఆదాయపు పన్ను చట్టం 1961లో రూపొందించారు. పాత IT యాక్ట్లో 298 సెక్షన్లు, 14 షెడ్యూళ్లు, ఇలా 880 పేజీలతో ఉండేది. ఆ తర్వాత గత 6 దశాబ్దాలుగా యాక్ట్కు పలు సవరణలు చేయడంతో పేజీల సంఖ్య పెరుగుతూ వచ్చింది. దీంతో పాత యాక్ట్ కాంప్లికేటెడ్గా ఉండేది. దీన్ని మరింత సరళీకృతంగా అందరికీ అర్థమయ్యేలా ఉండడంతో పాటు మరింత పారదర్శకత ఉండేలా కొత్త IT చట్టాన్ని కేంద్రం తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ కొత్త బిల్లులో 536 సెక్షన్లు, 23 చాప్టర్లు, 16 షెడ్యూళ్లు, పాత బిల్లులను మొత్తం కలిపి 622 పేజీలతో IT bill 2025ను రూపొందించింది. పాత IT యాక్ట్లో వ్యవస్థీకృత అంశాలు, పన్ను పథకాలు, ఇతర నిబంధనలకు సంబంధించిన ఫ్రేమ్ వర్కుల కోసం పార్లమెంట్ వద్దకు సవరణల రూపంలో వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ప్రతిపాదిత బిల్లులో ఆ అవసరం లేకుండా సిబిడిటీకే కొన్ని స్వతంత్ర అధికారాలు ఇచ్చారు. ఇకపై tax administration rules, digital tax monitoring system వంటి వాటిని సిబిడిటీనే రూపొందించేలా కొత్త బిల్లులో ప్రతిపాదనలు చేశారు. ఈ విషయాన్ని నూతన బిల్లులోని 533వ క్లాజులో పొందుపరిచారు. అంతేకాదు, పేజీల కుదింపు వల్ల ఐటీకి సంబంధించిన ప్రతి అంశం క్లియర్ కట్గా అందరికీ అర్థమయ్యే రీతిలో ఒక్కొక్క సెక్షన్ ఉండబోతోంది. దీనివల్ల సెక్షన్ల కన్ఫ్యూషన్కు తెరపడనుంది. గతంలో మాన్యువల్గా ఇంటర్వెన్షన్ ఉండేది, కానీ ఇప్పుడు ఆ బాధలు లేవు. ఫేస్ టు ఫేస్ విధానాన్ని పూర్తిగా స్వస్తి పలకబోతోంది కొత్త బిల్లు. కొత్తగా digital transactions, crypto currency, digital బంగారం ఇలాంటి వాటన్నింటినీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి తీసుకొచ్చారు. డిజిటల్ మానిటరింగ్ సిస్టమ్ను పూర్తిగా IT పరిధిలోకి రానుంది. ఏఐతో అనుసంధానించడం వల్ల ప్రతి ట్రాన్సాక్షన్ IT నోటీస్కు వెళ్లే చర్యలు తీసుకున్నారు. అయితే కొత్త బిల్లు విధానంతో విదేశీ కంపెనీలకు కొన్ని ఇబ్బందులు ఉంటాయంటున్నారు నిపుణులు. గతంలో విదేశీయులు మన దేశంలో పెట్టుబడులు పెట్టినా ట్యాక్స్ తమ సొంత దేశంలో IT file చేసేవాళ్లు, అక్కడే ట్యాక్స్ కట్టేవారు. కానీ ఇప్పుడు ఆ విధానం పూర్తిగా తీసేశారు. విదేశీయులు మన దేశంలో పెట్టుబడులు పెట్టాలంటే IT file ఇక్కడే ఫైల్ చేయాల్సి ఉంటుంది. వారిని లోకల్గా పరిగణించి ఇక్కడే IT file చేయాలన్న నిబంధన కొత్త బిల్లులో ఉంది. ఇది ఎఫ్డిఐలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది.
ఈ కొత్త ఆదాయపు పన్ను బిల్లులో ప్రీవియస్ ఇయర్, అసెస్మెంట్ ఇయర్ విధానానికి పూర్తిగా స్వస్తి పలికారు. ప్రీవియస్ ఇయర్ను ట్యాక్స్ ఇయర్గా, అసెస్మెంట్ ఇయర్ను ఫినాన్షియల్ ఇయర్గా మార్చారు. ఇప్పుడు కేవలం పన్ను సంవత్సరం, ట్యాక్స్ ఇయర్ మాత్రమే కొత్త ఆదాయ పన్ను బిల్లులో ఉంది. ఇక ఈసాప్ స్టాక్ ఆప్షన్లపై విధించే పన్నులకు సంబంధించి స్పష్టమైన నిబంధనలకు కూడా కొత్త బిల్లులో పొందుపరిచారు. కొత్త విధానంతో న్యాయ వివాదాలు తలెత్తే అవకాశాలు తగ్గుతాయి. గత 60 ఏళ్లలో స్టాక్ ఆప్షన్లకు సంబంధించిన వివిధ కేసుల్లో వచ్చిన కోర్టు తీర్పులను కూడా ఈ నూతన బిల్లులో ప్రస్తావించారు. ఇక ఆదాయ పన్ను స్లాబుల్లో భారీ మార్పులు తీసుకొచ్చింది మోదీ సర్కార్. 12 లక్షల వరకు ఎలాంటి పన్ను లేకుండా మధ్యతరగతికి ఊరటనిచ్చింది. దీంతో 1,00,000 కోట్ల రూపాయల వరకు కొత్త ట్యాక్స్ ఇయర్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. మధ్యతరగతి కొనుగోలు శక్తి పెంచి ద్రవ్యోల్బణం స్టేబుల్గా ఉంచేందుకు కేంద్రం ఈ చర్యలు చేపట్టింది. అలాగే రూపాయి మరింత బలహీనం కాకుండా డాలర్తో పోటీ పడేందుకు బూస్టప్ ఇచ్చేలా పన్ను చట్టాల్లో అనేక మార్పులు తీసుకువచ్చినట్టు కేంద్రం చెబుతోంది. ఈ కొత్త బిల్లు రూపకల్పనకు ఆదాయ పన్ను చట్టంలోని వివిధ అంశాలపై అధ్యయనం చేయడానికి 22 ఉప కమిటీలు నియమించారు. భాషను సరళతరం చేయడం, న్యాయ వివాదాలకు తావు లేకుండా మార్చడం, అనవసరమైన నిబంధనలను తొలగించడం వంటి అంశాలలో సలహాలను, సిఫార్సులను స్వీకరించారు. ఈ అంశాలపై ఆదాయ పన్ను విభాగానికి దాదాపు 6,500 సలహాలు, సూచనలు అందాయి. వీటన్నింటినీ సమీక్షించే కొత్త IT బిల్లును కేంద్రం రూపొందించింది. గురువారం పార్లమెంట్ ముందుకు రానున్న కొత్త IT bill Lok Sabha ఆమోదం రాగానే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపించనున్నట్టు తెలుస్తోంది.